తిట్టాము కాంట్రవర్సీ
బయటనే కదా.
మేము కూడా రాని మీరు అని మేము అననైనా వాళ్ళను మాకు మా రైతుల బాధలు తీర్చమని అడుగుతాం అంతే.
మేము ఎక్కడికి వచ్చే అవసరం కూడా లేదు.
మా రైతుల బాధలు
ఎక్కడా కూర్చో,
సరే అంటే యూరియా సప్లై
ఎక్కడా
అడగడానికి ఇదే ప్లేస్ కాదు కదా, మీకు ఎన్నో ప్లేస్లు ఉన్నాయి. ఇక్కడ బర్నింగ్ ఇష్యూ నడుస్తుంది, ఇక్కడ ఎందుకు పెడతారు మళ్ళీ?
ఒకటి చెప్పింటారా సార్? నేను చెప్పేది ఏంటంటే సార్, మా కోరుట్ల కాన్ మా కోరుట్ల మండలం కోరుట్ల టౌన్లో ఇది మేజర్ గ్రామ పంచాయతీ.
ఇప్పుడు చల్లారేదాన్ని మళ్ళీ మీరు చల్లారేదాన్ని మళ్ళీ మీరు పెట్రోల్ పోసి లేపుడు తప్ప ఏం లేదు.
వాళ్ళు ఇక్కడికి అన్నారు, నిన్న నిన్న వాళ్ళే వచ్చి ఇక్కడ.
వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి మేము ఇక్కడనే పెడదామనే ఆలోచన అంతే తప్ప మేము వాళ్ళని డిస్టర్బెన్స్ చేయాలి, మేము వంద మంది రైతులను తోలుకొచ్చుకోవాలన్న మాకు ఆలోచన లేదు.
మేము ఎలాంటి డిస్టర్బెన్స్ చేయం సార్,
ఏదో మేమే నాయకులు పది మంది వచ్చినాం, మాట్లాడదాం. మరి మన మన రైతుల ప్రాబ్లం అయితే అయిపోయాయి.
జస్ట్ ప్రెస్కి ఇచ్చి వెళ్ళిపోతాం. మా బాధ రైతుల బాధ కూడా చెప్తాం కదా సార్.
అలా యూరియా బస్తాలు అంతా అయిపోయాయి, మనకేం ఉన్నది?
అందరు నాయకులు ఉన్నారు, రైతులు ఎవరు ఉన్నారండి? అందరు
ఇగో ఆగో ఆగో.
మీద అడ్డం ఉంటే ఎట్లనే? అంతా రైతులే.
అదే
అదే బాబు కొద్దిగా ఆగే.
కూర్చో అశోక్ సార్. సార్
దయచేసి
దయచేసి సార్, దయచేసి రిక్వెస్ట్ రిక్వెస్ట్గా అడుగుతున్నాం సార్ మేము.
ఆగండి ఆగండి ఆగండి.
జరగండి జరగండి సార్, జరుగుతుంది, మీరు జరగండి ప్లీజ్.
ఇప్పటికి అయిపోతుంది.
మీద జువ్వాడి కృష్ణారావు గారు ఏదైతే సవాల్ విసిరిరో ఆ సవాల్కు నేను మేము రావడం జరిగింది. దానికి రాలేదు. ఇవాళ మేము ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నామంటే, ఏదైతే మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే లింకులు ఉన్నాయని చెప్పారు. దానికి మేము ఆల్రెడీ నిజంగానే లింకులు ఇస్తుర్రు. అది ఇవాళ నిన్న జరిగిన దాని మీద స్టేట్మెంట్ డిఏఓ గారు కూడా ఇచ్చారు, వారు కూడా ఒప్పుకున్నారు. కావాలంటే మీ స్టేట్మెంట్ చూడండి, పేపర్ స్టేట్మెంట్ కూడా వచ్చింది. అక్కడక్కడ లింకులు ఇస్తారు వాస్తవం అని కూడా వారు చెప్పడం జరిగింది. సో అలాంటి ఇప్పుడు ఇప్పటికి కూడా మేము తీసుకుపోతాము, వేరే లింకులు ఇస్తున్నారు, అది నిజం. అలాగే యూరియా సరిపోతలేదని కూడా మేము చెప్పడం జరిగింది. కానీ మరి సఫిషియంట్ యూరియా ఉంది, కావాలని మమ్మల్ని బదనాం చేస్తున్నారు. మేము ఇది పోయిన సంవత్సరం జూలై కంటే ఈ సంవత్సరం రెండు రెండు వేల ఒక వంద అరవై ఆరు టన్ను మెట్రిక్ టన్నుల యూరియా ఎక్కువ తెచ్చినామని కూడా నిన్న కృష్ణారావు గారు చెప్పడం జరిగింది. రెండు వేల ఎక్కువ ఒక వంద అరవై ఆరు టన్నుల మెట్రిక్ యూరియా ఎక్కువ తెస్తే ఇప్పటికి మేము ఆయకట్టు కెనాల్ రాలేదు, చెరువుల కింద మేము వరి వేయలేదు. మరి రెండు వేల ఒక వంద అరవై ఆరు టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా ఎక్కడ పోయింది? వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఐలాపూర్లో జరిగిందంటే ఐలాపూర్ విషయం చెప్తా. ఐలాపూర్కు ఈ సంవత్సరం వచ్చిన యూరియా బస్తాలు రెండు వేల ఏడు వందలు రెండు వేల ఏడు వందల యూరియా బస్తాలు వస్తే ఈ మా ఐలాపూర్, యూసుఫ్ నగర్, తిమ్మయ్యపల్లె మూడు కలిసి ఒక సొసైటీ కింద ఉంటాయి. కిషన్ రావుపల్లె మన ఈ సొసైటీ కింద ఉంటాయి. ఈ సొసైటీ కింద ఉన్న రైతులు ఎంతమంది అంటే రెండు వేల ఆరు వందల నుంచి రెండు వేల ఐదు వందల మంది రైతులు ఉంటారు. మరి మా ఎమ్మెల్యే గారు మాట్లాడిందంటే తప్పేంది? పాస్బుక్ ఒక్క యూరియా ఈ సంచి ఇస్తున్నారని చెప్పారు. ఇక్కడ చూసుకుంటే పాస్బుక్ ఒక్క సంచి కూడా రాలేదని ఇప్పుడు చెప్తాను. మీరు రికార్డు తీసుకొని పిఎస్సిఎస్ ఐలాపూర్లో రికార్డు తీసుకొని రెండు వేల ఈ సంవత్సరము రెండు వేల ఏడు వందల బస్తాలు రైతులు రెండు వేల ఆరు వందలు అంటే ఒక్కొక్కరికి రెండు పాస్బుక్లు ఉంటాయి. మా ఎమ్మెల్యే గారు చెప్పిన దాంట్లో తప్పే ఉంది. మీరు ఇంతగానం ఖండించారు కదా, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక్క బస్తా కూడా సరిగా రాలేదు పాస్బుక్కు. ఇక్కడ మా దగ్గర మాత్రం ఒక్క బస్తా కూడా సరిగా రాలేదు. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మీరు సవాలు విసిరి మమ్మల్ని ఏదో పారిపోయినారు, ఎమ్మెల్యే గారు రాలేరు అని చెప్పారు, అది అబద్ధము. మీ స్థాయికి సవాలు విసరడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏంటంటే మీరు మాట్లాడింది ఎట్లంటే మా ఎమ్మెల్యే గారు మీరు మీరు ఇచ్చిన ఏవైతే ప్రభుత్వం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చింది దానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రావాలి, మేము మేము ఆ ఎమ్మెల్యే గారు చెప్పలే ప్లేస్కి రావాలని ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో మీరు చెప్పడం మా ఎమ్మెల్యే గారు. ఎందుకంటే మీరు ఎలాంటి పదవులు లేవు, మీరు ఏం లేదు, మీరు ఆల్రెడీ మిమ్మల్ని సీరియల్గా ఐదు సార్లు ప్రభుత్వం మా ప్రజలు తిరస్కరించారు. తిరస్కరించినా కానీ మీరు ఇంకా ఏదో ఏదో అనుకొని మీరు చేస్తున్నారు కానీ ఇది కరెక్ట్ కాదు. కృష్ణారావు గారు ఇప్పటికైనా మీరు మీకున్నది ఏంటో మీరు అర్థం చేసుకోండి. మీరు ఇప్పటికే ఎందుకంటే మీకున్న స్థాయితో తెలుసుకొని మాట్లాడాలని తెలియజేస్తున్నారు.
రైతుల ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే. ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీఆర్ఎస్ నాయకులకు, రైతు సోదరులకు, electronic and print and electronic media సోదరు సోదరులకు, ఇక్కడికి విచ్చేసిన పోలీస్ సోదరులకు అందరికి కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా నిన్నటి రోజున నిన్నటి రోజున మన దగ్గర మేము జిల్ మేము రాష్ట్ర నాయకులమని చెప్పుకొని తిరిగే కృష్ణారావు గారు ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే, దాదాపు రెండు వే రెండు లక్షల ఎనభై వేల ఓట్లకు ఒక ఎమ్మెల్యే. వారి తండ్రి గారు నాలుగు సార్లు గెలిచిండ్రు, వారు ఒకసారి గెలిచిండ్రు. ఆయనను సవాల్ విసిరి నువ్వు యూరియా బస్తాలు లేవు, లింకులు ఇస్తుర్రు అని చెప్పేసి అన్నావు. యూరియా బస్తాలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి, ఎక్కడ కూడా లింకులు ఇస్తలేరు అని చెప్పేసి మాట్లాడి నువ్వు నువ్వు ఎక్కడైతే ఐలాపూర్ రైతు వేదిక ఉందో ఆ రైతు వేదికలు వస్తే మనం చర్చించుకుందామని చెప్పేసి ఎమ్మెల్యే గారికి సవాల్ విసరడం జరిగింది. నిజంగా నేను కూడా ఒకటి మాట నేను కూడా ఒకటి అడుగుతా ఉన్నా కృష్ణారావు గారిని. పెద్దలు కృష్ణారావు గారు చాలా రోజుల నుంచి రాజకీయంలో తిరుగుతూ ఉన్నారు. మీరు ఇప్పటి వరకు ఓ వార్డు మెంబర్ నిలవలేరు, ఓ సర్పంచ్ నిలవలేరు, ఓ ఎంపీటీసీ నిలవలేరు, ఓ కౌన్సిలర్ కూడా కాలే. ఎక్కడ కూడా రెండు లక్షల రెండు లక్షల పైచీలకు ఓట్ల ఉన్నటువంటి గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే గారిని పట్టుకొని నువ్వు ఎక్కడ ఎక్కడైతే సవాల్ విసురా సవాల్ విసురుతున్నావు. ఇలా నేనున్నా, నేను ఒక మండల స్థాయి నాయకుడిని. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసిరి నేను కూడా ఏం చేస్తా, ఇక్కడ ఒకటి ఫోటో పెడతా, ఇక్కడ రేవంత్ రెడ్డి రావాలని కూర్చుంటా. దానికి ఎట్లుంటుంది? రేవంత్ రెడ్డి అత్తడా?
రేవంత్ రెడ్డి అతడా అని మరి నేను కూడా అంటా, రేవంత్ రెడ్డి రావాలి, రేవంత్ రెడ్డి రైతు సమస్యల మీద మాట్లాడాలంట. రేవంత్ రెడ్డి వస్తాడా? ఆ రకంగా ఉన్నది నీ వ్యవహారం. నువ్వు ఐదు సార్లు నాలుగు సార్లు తండ్రి నాలుగు సార్లు తండ్రి ఓడగొట్టిండు, ఒకసారి ఈయన ఓడగొట్టిండు. అసలు మనం ఎందుకు ఓడిపోతున్నామని మనది మనం ఆత్మశోభ చేసుకోవాలి. ప్రజలు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నారు. ప్రజలు రిజెక్ట్ చేస్తూ ఉన్నా కూడా నేను పబ్లిక్లో ఉనికి కాపాడుకోవాలన్న ఉద్దేశంతో మా కోరుట్ల ప్రాంతాన్ని, ప్రశాంతంగా ఉన్నటువంటి కోరుట్ల ప్రాంతాన్ని ఎక్కడ కూడా ఏ గొడవలు లేవు. రాజకీయాలు ఏదైతే ఎలక్షన్ అప్పుడు రాజకీయాలు చేసుడు, ఎలక్షన్ తెల్లారి అందరం కూడా మంచి అన్నదమ్ముల లెక్క బాబామ్మల లెక్క అందరం కలిసి ఉండి అందరం ఎవడైతే వరుసలు పెట్టుకు పిలుచుకున్నటువంటి ఈ కాన్స్టిట్యున్సీ దీన్ని అగ్నిపాలు చేయాలని ఎట్లయినా ఇక ఏం జరుగుతూ ఉన్నది, రాబోయే కొన్ని రోజులలో ఇక్కడ కాన్స్టిట్యున్సీలు వేరైతే ఉన్నాయి. ఇక మేమైతే పోతున్నాం. ఐదు సార్లు మమ్మల్ని ఒడగొట్టి ఒడగొట్టిరు కాబట్టి కోరుట్ల ప్రజలు ఈ కోరుట్లంతా నాశనం చేయాలని చెప్పేసి మీరిద్దరు పట్టుబట్టింది. ఎందుకు అంటే ఐదు సార్లు ఒడగొట్టిరు కాబట్టి ఈ కోరుట్ల నాశనం చేసిపోవాలని మీరు పోయేటోళ్ళు పోక ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మధ్యలో కూడా చిచ్చు పెట్టాలని మీరు చూస్తూ ఉన్నారు. కానీ మేము అట్లాంటి నాయకులం కాదు. మేము తెలంగాణ పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడినప్పుడు కూడా కేసీఆర్ గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చి సా సామరస్యపూర్వకంగా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుందామని ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండో ఆ రకంగానే మేము ఎన్నైనా కేసులు భరించినాం, ఎన్నైనా దెబ్బలు భరించినాం తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టలేం. ఇప్పుడు కూడా మా రైతులకు లాభం జరిగేంతసేపు మా రైతులకు లాభం జరిగేంతసేపు ఎంత ఎంతటికైనా తెగించి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఎవరిని మాట్లాడడం, మీరు ఇక్కడికి రాండ్రి మేము అక్కడికి రాని అనడం, మీరే ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇవాళ మీ దగ్గర మీ చుట్టూ కూడా రైతులు ఉన్నారు, అందరు మీ చుట్టూ కూడా చాలామంది రైతులు ఉన్నారు. నిన్న కూర్చున్న దాంట్లో రైతు వేదికలో కూర్చున్న దాంట్లో కూడా చాలామంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా తెలుసు యూరియా పరిస్థితి ఎట్లా ఏ రకంగా ఉన్నది, యూరియా పరిస్థితి ఏ రకంగా ఉన్నది. మా ఎమ్మెల్యే గారు ఏం చేశారు, యూరియా బస్తాలు దొరుకుతలేవు అని చెప్పేసి కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. లింకులు ఇస్తా ఉన్నారట వద్దు అని. ఆయన అన్నది ఒక కోరుట్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ముచ్చట కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముచ్చట. ఇవాళ ఎక్కడ ఇస్తలేరు లింకులు అన్నారు. ఇవాళ కమ్మరిపల్లికి పోన్రి, ఇవాళ మేడిపల్లికి పోన్రి, ఇవాళ మా సందన గారు చెప్పినప్పుడు ఇప్పుడు ఏడీ గారు చెప్పి ఏడీ గారు చెప్పారు వాస్తవమే కొన్నిటికి లింకులు ఇస్తా ఉన్నామని చెప్పేసి. మరి మీరు ఇవాళ ఏం చేస్తారు, ఏమంటారు దానికి? మీ అధికారులే గారు చెప్తా ఉన్నారు లింకులు ఇస్తున్నమాట వాస్తవం. అలాంటివి మీరు ఏదైతే ఛాలెంజ్ చేసే ముందు మనం ఏం చేస్తున్నాం, పబ్లిక్ వాళ్ళ అవసరాలు తీరుస్తున్నామా లేదా అని చెప్పేసి ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకొని ఛాలెంజ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇంకొకటి అంటూ ఉంటారు మీరు, నిన్న నాకు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిర్రు మీరు మీరు ఇరవై సంవత్సరం ఇరవై నెలలు దాదాపు సారీ ఇరవై నెలలు అయితే ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, మీరు వారం రోజులకు ఒక ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు. ఏ ఒక్క రోజు కూడా మేము ఆ ప్రెస్ మీట్కి రెస్పాండ్ కాలే. మరి మేము అందరం ఎందుకు రెస్పాండ్ అవుతలేమో ఒకసారి మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఎందుకంటే మీ స్థాయికి తగ్గ నాయకులు మేము ఎవరం కాదని చెప్పేసి మా వాళ్ళు ఎవరు కూడా మీకు ప్రెస్ మీట్ పెడతలేరు. అది మీరే అర్థం చేసుకోవాలి. ఇరవై నెలల నుంచి మమ్మల్ని రెచ్చగొడుతూనే ఉన్నారు, రెచ్చగొడుతూనే ఉన్నారు, రెచ్చగొడుతూనే ఉన్నారు. అయినా కూడా మేము ఏ రోజు కూడా మేము మీకు ప్రెస్ మీట్ పెట్టి మీకు మీ వంకర మాటలకు మేము వంకర మాట్లాడి ఇప్పటికి కొట్లాటలు పెట్టుకునేది లేదు. కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలన్న ఒక ఉద్దేశంతో మేము మాట్లాడుతూ ఉన్నాం. మొన్నటికి మొన్న ఒక ముచ్చట మాట్లాడిండ్రు, ఎమ్మెల్యే గారు ఎలక్షన్లు ఉన్న రోజులే ఐదు రూపాయలకు భోజనం పెట్టిండ్రు, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఐదు రూపాయలు భోజనం బంద్ చేసినారు. అయ్యా కృష్ణారావు గారు ఒకటే తెలియజేస్తున్నాం, మీరు పెద్దలు, మీరు దొరలు, అయ్యా అనుకుంటే కూడా నడదు మిమ్మల్ని. ఎందుకంటే మళ్ళీ నన్ను ఏం చేస్తూ వదిలేదు. నిజమే, ఇప్పటికే చేస్తూ ఉన్నారు. ఐదు రూపాయలకు భోజనం అన్నారు. అయ్యా ఒకటే జరుగుతూ ఉన్నది, కోరుట్ల కాన్స్టిట్యున్సీ మా ఎమ్మెల్యే గారు చేసే పనిని కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలకు లాభం జరగాలి అని. కానీ అదని ద్వారా ఏమవుతున్నది, కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు కాకుండా వేరే వాళ్ళందరూ వచ్చి కూడా అక్కడ ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే అలా తినిపోతూ ఉన్నారు. కాబట్టి ఇది ఎక్కడైతే మన ప్రజలకు మన ప్రజలకు ఉపయోగపడుతుందో అక్కడ పెడదాం అని ఎక్కడైతే గ్రంథాలయాలు ఉన్నాయో గ్రంథాలయాలలో, హాస్పిటల్లో, మొన్న మధ్యన ఒక గ్రంథాలయం నుంచి కొంతమంది వచ్చి సార్ మాకు ఒక రోజు కింద మందికి భోజనం కావాలంటే నేను పంపిస్తున్న పోరని చెప్పడం జరిగింది. ఆ రకంగా ఎక్కడైతే అవసరం ఉన్నదో అవసరం ఉన్న కాడ మనం చేయాలన్న ఒక ఉద్దేశంతో అవసరం ఉన్న కాడికి చేయడం జరుగుతూ ఉంది. అంతకుముందు ఎలక్షన్లప్పుడు ఒక మాట మాట్లాడారు, ఏమని, సారు కష్టపడి కష్టపడి మన మారుమూల గ్రామ గ్రామానికి ఒకటి సాఫ్ట్వేర్ కంపెనీ తీసుకొచ్చింది. అప్పుడు కూడా ఏమన్నారు, ఆ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఎలక్షన్ అయినాక ఏ అది కూడా ఎత్తుకపోతారు అని అన్నారు. మరి ఇవాళ డాక్టర్ అనుపురావు గారి హాస్పిటల్ మీద హాస్పిటల్ దగ్గర అలా వాళ్ళ కాంపౌండ్లోనే ఇప్పటికి కూడా నడుస్తూ ఉన్నది వివి ఫైవ్ కంపెనీ. మరి అది పోలేదు కదా. మా ఎమ్మెల్యే గారు చేసే పని మా ఎమ్మెల్యే గారు చేసే పని మీరంటేనో మేమంటేనో కాదు, తను ఐదు సార్లు మమ్మల్ని కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు మమ్మల్ని గెలిపించినారు కాబట్టి వాళ్లకు నా చర్మం మొలిసి చెప్పులు కుట్టించిన తక్కువనే అని ప్రతినిత్యం వారి కోసం వాళ్ళ కోసం నేను ఇంత కష్టపడ్డా తక్కువనే అని చెప్పేసి ప్రతినిత్యం కష్టపడతా ఉన్నారు. ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఏంది ఎక్కడ పడతాడో ఎక్స్రే చూసుడు, ఎక్స్రే చూసి ఎక్కడ పడితే అక్కడ రాసిస్తున్నాడు అని అని. మీరు దాదాపు నిజంగా చెప్తా ఉన్నా, నేను మాట్లాడుతూ ఉంటే నాకే నవ్వొస్తుంది. అయ్యా మీరు అట్లాంటి మాటలు మాట్లాడద్దు, ఎందుకంటే వారు చేసేది సేవా కార్యక్రమాలు. వారు ఎమ్మెల్యే కాకన్నా ముందు కూడా చాలా సం చాలాసార్లు మన కోరుట్ల టౌన్లో, మెట్పల్లి టౌన్లో మన దగ్గర మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. హెల్త్ క్యాంపులు, మెడికల్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. మరి ఆయన ఇయ్యాలనే ఎక్స్రేలు చూస్తున్నా అంటే ఆయన గత ఇరవై ఇరవై ఐదు ఏళ్ళుగా ఆయన డాక్టర్, ఆయన ఒక పేరు మోసిన డాక్టర్, ఆయన ఇయ్యాలని ఎక్స్రేలు చూస్తలేడు. దాని మీద కూడా నువ్వు ఆయన ఎక్స్రేలు చూస్తున్నాడు, ఆయన ఏదో కనెక్టింగ్ ఏం డయాగ్నోటిక్స్కు ఈయన ఏదో కనెక్ట్ పెట్టుకున్నాడు అని చెప్పేసి అంటాడు. కనెక్టింగ్ డయాగ్నోటిక్స్కు ఇలా మీరు రాసి పెట్టండి, మీరు రాసి పంపించండి, ఎంత తీసుకుంటారో, మా ఎమ్మెల్యే గారు రాసి పంపిస్తే ఎంత తీసుకుంటారో మీరు ఒకసారి ఒక్కసారి టాలీ చేసుకొని చూడండి. ఆయన పంపిస్తే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది అక్కడ. పన్నెండు వేలు అయ్యే ఒక ఆ స్కానింగ్కి ఆరు వేల రూపాయలు తీసుకుంటారు అక్కడ. మీరేమో అదన్ని కూడా కామెడీగా తీసుకొని దాన్ని కూడా వక్రీకరించి మాట్లాడుతూ ఉంటారు. అది కాదు పబ్లిక్ అంటే ఏంది. పబ్లిక్ మనం మాట్లాడే మాటలు కూడా వాళ్ళందరూ గమనిస్తూ ఉంటారు. మనందరము మనం ఏం చేయాలి, మనం ఎప్పుడు కూడా మా తాతలు నేతులు తాగిర్రు, మా మీసాలు ఆసన చూడు అన్నట్టు కాకుండా మనం ఏం చేస్తున్నాం, మనం మనంగా ఇవాళ విద్యాసాగర్ రావు గారు నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసినా ఇవాళ విద్యాసాగర్ రావు కొడుకు సంజయ్ అంటలేరు, సంజయ్ గారు తండ్రి విద్యాసాగర్ రావు అనే విధంగా ఇరవై నెలలనే అనే విధంగా ఆయన సేవ చేస్తూ ఉన్నాడు పబ్లిక్. మీరు స్వర్గీయులు రత్నాకర్ రావు గారి పేరు ఇప్పటికి చెప్పుకుంటూ ఇప్పటికి వాడుకుంటూనే ఉంటారు. అది కాదు, రత్నాకర్ రావు గారి పేరు కాదు, మీ పేరు వాడుకొని రత్నాకర్ రావు గారు మీరు తండ్రి ఉండే అనే విధంగా మీరు బిహేవ్ చేయాలి. పబ్లిక్ వచ్చిర్రు ఎక్కడ పడితే అక్కడ యూరియా ఉన్నది, అది కాదు. ఇవాళ మన కోరుట్ల కాన్స్టిట్యున్సీలో అత్యంత అధునా అధునాతకమైనటువంటి వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులు, ఇక్కడ ఉత్తేజవంతులు రైతులందరూ కూడా వాళ్ళందరికీ సరిపడా యూరియా అయ్యో మీరు తెప్పి ఇచ్చినా తెప్పి పని రాష్ట్రం అంతటా ఉన్నది, అది మేము గమనిస్తూ ఉన్నాం, మేము అంటలేం. అది కలెక్టర్ గారికి మాట్లాడితే నన్ను ఒక బండి ఎక్కువ పంపిస్తారని ఎమ్మెల్యే గారు మాట్లాడారు. మీరు కూడా కలెక్టర్ గారికి మాట్లాడి ఇంకో పది బండ్లు లెక్క తెప్పిరు, మీరు కూడా పది బండ్లు లెక్క తెప్పించి రైతులందరికీ ఇవ్వండి, సంతోషం కదా. మీరు నిన్న అన్నారు, మేము మా పోలీసు వాళ్ళు కూడా వస్తే చెప్పినాం యూరియా ఉన్నది అని అంటే వారి చేతుల ద్వారా అనిపిస్తాం, వారికి పేరు వచ్చేటట్టు కూడా చేస్తామని కూడా చెప్పినాం. ఇబ్బంది ఏమున్నది, మీరు రండి పంచుర్రి, ఊరు ఊర పంచుర్రి, మీకు సాల్వాలు కప్తాం, పూలదండలు ఎత్తాం, తీసుకురండి, ఎక్కడైతే అవసరం ఉన్నదో అక్కడ తీసుకొచ్చి ఇవ్వండి, తప్పులేదు కదా. అది కదా మనం చేయాల్సిన సేవ. సేవ చేయరు, చేసిన వాళ్ళను తిడుతూ ఉంటారు, మీరు కూడా పబ్లిక్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇట్లా మాట్లాడుతూ ఉంటే చెప్పుకుంటూ పోతే ఇరవై నెలల్లో రైతులకు మీరు చేసింది ఏంది? ఇరవై నెలల్లో రైతులకు మీరు చేసింది ఏంది? ఇవాళ పరిస్థితి రైతులు ఎండిపోతా, మొక్కలన్నీ ఎండిపోతూ ఉన్నాయి, కాళేశ్వరం నీళ్ళు ఇస్తలేరు. అక్కడనేమో ఆ కాలువలలో క్రికెట్ ఆడే పరిస్థితి ఉన్నది, మా సోదరులు చెప్తున్నారు క్రికెట్ ఆడే పరిస్థితి ఉన్నది వరద కాలువలల్లో.
వరద కాలువ.
ఇవాళ ఇప్పటి వరకు కూడా ఎస్ఆర్ఎస్పిలో నీళ్ళు లేవు. మరి ఇంకా నాలుగు రోజులైతే రైతులందరూ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది, నార్లు ముదిరిపోతున్నది. ఇవాళ మీరు వచ్చిర్రు ఇదే ఐలాపూర్ ఊళ్ళే, ఇదే ఐలాపూర్ ఊళ్ళో ఇవాళ కట్ట కింద ఎక్కడన్నా పొలం వేసిర్రా పోయి చూసినప్పుడు ఇదే రోడ్డు పక్కకు పోని ధర్మానం పోగా లెఫ్ట్ సైడ్ ఉంటుంది, ఎన్ని ఎకరాలు బీడు ఉన్నదో ఒక్కసారి మీరే పోయి చూసినా మేము ఎవరం రాము. మీ రైతులను అడిగి తెలుసుకోండి.
ఎంత బీడున్నది, ఎందుకు బీడున్నది? మరి అది కాళేశ్వరం వాటర్ వస్తే, రివర్స్ పంపింగ్ వస్తే ఇలా చెరువు నిండుతుండే. మా రైతు సోదరులు అందరూ కూడా ఇప్పటికీ పొలాలు వేసుకొని పచ్చని పంటలు పండిస్తున్నారు. అది గమనించు, గవి తీసుకురండి నీళ్లు, దానికోసం కానీ కావాలి. కానీ ఇవాళ మీరు ఏది లేదు, ఇవాళ యూరియా దొరుకుతూ ఉన్నది, ఇవాళ మీరు ఏది ఇత్తలేరు, ఎమ్మెల్యే గారు ఉత్తగానే ఆ ఫిలింలు చూస్తుండ్రు, ఎమ్మెల్యే గారు ఐదు రూపాయలకు భోజనం పెడతలేరు, ఇవి ఆ మాటలు మాట్లాడేది ఇవి కాదు కదా. మనకు రైతులకు కావాల్సిన ఏమున్నది, మన పబ్లిక్ కావాల్సిన ఏమున్నది, సేవ చేయరు. ఎమ్మెల్యే గారిని విడిచిపెట్టారు, ఎమ్మెల్యే గారి పని ఎమ్మెల్యే గారు చేసుకుంటారు, మీ పని మీరు చేసుకొని డెవలప్మెంట్ చేయరు. కోరుట్ల కాన్స్టిట్యున్సీని ఇంకా అన్ని అన్ని కాన్స్టిట్యున్సీల కంటే నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీల కంటే అభివృద్ధి పదంలో తీసుకుపోండి, మేము స్వాగతిస్తాం దానికి. అది ముచ్చట కదా. మీరు రాండ్రి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు ఛాలెంజ్ చేస్తే మమ్మల్ని అరెస్ట్ చేపిత్తిరి, ఏం లాభం చెప్పురి? మీరు ఛాలెంజ్ చేస్తే సరే, మరి ఆ ఛాలెంజ్ అయితే ఛాలెంజ్ మరి అయితే ఒకసారి పోయి చర్చిద్దాం. మరి మా అందరికి ఎంతమంది మా రైతులకు రైతు బంధు రాలేదు, రెండు సార్లు రాలేదు రైతు బంధు, ఇప్పటికి రుణమాఫీ కాలేదు, అయ్యా బోనస్ అంటే బోనస్ రాలేదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే రైతులను ఇట నిల్వ ముంచుతున్నారని చెప్పేసి ఒకసారి మాట్లాడదాం, మరి అక్కడ దాకా అయితే పోయని చెప్పేసి మేమంటే మా అందరిని అరెస్ట్ చేపిత్తిరి, మీరేమో అక్కడ వచ్చి కూర్చుంటారు. సరే అది కూడా కూర్చుంటే కూర్చున్నారు, ఏం చేస్తే చేసిర్రు. కానీ మన కోరుట్ల కాన్స్టిట్యున్సీని ఎట్లా అభివృద్ధి చేస్తామనే దాని మీద ఆలోచన చేయండి తప్ప ఈ ముచ్చట్లు కాదు. ఈడికి రమ్మను, ఆడ ఫిలింలు చూస్తుండు, ఈడ అన్నం పెడతలేరు, అట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మీకు, మీ ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఇక చెప్పుకుంటూ పోతే అదంతా మీ పబ్లిక్ కూడా వినరు, పబ్లిక్ కూడా తెలుసు, తెలిసి ఇక తెలుసు అంటే తెలిసే మిమ్మల్ని ఐదు సార్లు వాపసు పంపించారు, అయినా మీరు వస్తా ఉన్నారు మా కోరుట్ల కాన్స్టిట్యున్సీకి. కాబట్టి దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాం కృష్ణారావు గారికి, మీరు ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టుడు, ఇట్లా ఛాలెంజ్ చేసుడు బంద్ చేయండి. ఇలా ప్రెస్ మీట్లు పెడితే ఛాలెంజ్ చేస్తే మేమందరం మేము తక్కువ లేము. ఇక్కడ అందరం కూడా రాజకీయ నాయకులమే, అందరికీ అన్నీ ఉన్నాయి. మేము ఏంటంటే ప్రజలు ప్రజలకు ప్రజల పరంగా తెలవాలి, ప్రజలకు వాళ్ళ అవస్థలు ఏందో వాళ్ళకు తెలవాలని మేము అందరం సపరేట్ ఊరుకుంటున్నాం తప్ప మేమేమో సాతగాకనో సేవ చేయొచ్చో లేము. మేము వాళ్ళకు తెలవాలి, వాళ్ళ నుంచి రావాలి. ఏదైతే రివల్యూషన్ అనేది ఉన్నదో పబ్లిక్లో నుంచి వచ్చినాడు మేము నిలబడతామని చెప్పేసి మేము గట్ల చూస్తున్నాం తప్ప పబ్లిక్లోకి మేము వచ్చి పబ్లిక్ రెచ్చగొట్టాల్సిన అవసరం మాకు లేదు. పబ్లిక్లో ఇంకేదో ఉంటే మీరు సేవ చేయండి, మిమ్మల్ని స్వాగతిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పేసి తెలియజేస్తూ.